హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా చిన్నాడపడుచు కూతుర్ని అత్తవారింటికి పంపించేటప్పుడు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. మీ ఊర్లలో, మీ ఏరియాలో కూడా కొత్త కోడళ్ళు అంటే శ్రావణ మాసం పెళ్లి కూతుర్లందరూ అత్తవారిళ్లకు వచ్చేసారా? అయితే మీ ఊరి ఆనవాయితీ ఏమిటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మా ఊర్లో ఎలా పంపిస్తారో వీడియోలో చూసేయండి. వేసవికాలంలో పెళ్లి చేసుకున్న కొత్త జంటలందరూ ఆషాఢ మాసం ముందు వరకు ఇటు అమ్మగారింట్లో ఉన్నా అటు అత్తగారింట్లో ఉన్నా కలిసి ఒకే జట్టుగా ఉంటారు. కానీ ఆషాఢ మాసం రావడంతోనే వీళ్ళిద్దరినీ వేరు చేసేస్తుంది. అంటే ఎవరి అమ్మగారింట్లో వాళ్ళు ఉండాల్సిందే. ఆ విధంగా ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసం వచ్చి మంచి రోజులు ముహూర్తాలు అన్నీ చూసుకొని మళ్ళీ ఈ జంట ఒకటయ్యేసరికి ఇంచుమించు నలభై రోజులు పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆషాఢ మాసంలో అత్త అల్లుళ్ళు, అత్త కోడళ్ళు ఒకే గుమ్మం దాటకూడదని పెద్దలు చెప్తుంటారు. అందుకనే ఆషాఢ మాసం ముగియటంతోనే అల్లుడు అత్తవారింటికి వచ్చి వెళ్ళిన తర్వాత ఇప్పుడు కొత్త కోడల్ని అంటే మా ఇంటి ఆడపిల్లని వాళ్ళ అత్తగారింటికి పంపిస్తున్నారండి. ఈ రకంగా దగ్గర బంధువుల్ని పెద్దవారిని పిలుచుకొని సార తీసుకొని వెళతారండి. సారంటే రేపు అత్తవారింటికి వెళ్తారనగా ఒకరోజు ముందుగానే ఆ రేతిరి సెలవిడి పట్టుకొని పక్కన ఉంచుకుంటారు ఫ్రెండ్స్. చలిమిడి, బూంది, అరటికాయలు, ఆకు వక్క, లడ్లు, అలాగే ఆ ఇంట్లో వారందరికీ బట్టలు తీసుకొని అందరం కలిసి ఆటోలో వాళ్ళ అత్తగారింటికి బయలుదేరామండి. ఆటోలో అత్తగారింటికంటే పొరుగురు అనుకోవద్దే, మా ఊర్లో ఆడపిల్లల్ని పొరుగురు ఎక్కువగా ఇవ్వరండి. అలాగే పొరుగురు ఆడపిల్లల్ని చేసుకోరు, ఊర్లో ఊర్లో ఇచ్చుకుంటారు కాబట్టి దగ్గర దగ్గరే ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ మా పెళ్లి కూతురి వాళ్ళ అత్తగారిల్లండి. ఇల్లైతే చూసేయండి, చాలా అంటే చాలా బాగుందండి. కుక్కను చూసి కంగారు పడకండే, అదేమీ చేయదు. ఇక్కడ చూడండి, కొత్త పెళ్లి కూతురు గడప దగ్గర కొబ్బరికాయ కొడుతుందండి. అలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అత్తగారు బయటికి, కోడలు లోపలికి ఒకేసారి గుమ్మం దాటాలంట. ఇక్కడ ఒక జోక్ తెలుసా, వాళ్ళ అత్తగారు ఏమంటుందంటే, ఎప్పటికైనా కోడళ్ళు లోపల ఉండేవాళ్లే, అత్తలు బయటికి రావాల్సిన వాళ్ళం కదా అనేసరికి అందరూ పగలబడి ఒకేసారి నవ్వేశారు ఫ్రెండ్స్. ఇక ఇటువైపు వేస్తున్న గారెలు మా కోసమేనండి, అవి భోజనాల కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఇక వచ్చిన వాళ్ళందరూ ఎవరు కనిపించిన సోఫాలలో కుర్చీలలో ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోయారండి. ఈ వచ్చిన వాళ్ళల్లో అందరూ బంధువులే ఫ్రెండ్స్. పిల్లకి మేనత్తలు, పిన్నులు, పెద్దమ్మలు, నాయనమ్మల వరుస అయ్యే వాళ్ళేనండి. ఇల్లైతే చాలా బాగుందని మీకు చూపించడం కోసం నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇల్లు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి, చూసేయండి మరి.
సింపుల్గా అండ్ నైస్గా ఉండే సీలింగ్తో, అలాగే మంచి కలర్ఫుల్ లైట్స్ రూఫ్తో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక ఇవైతే ఇవన్నీ మేము తీసుకొచ్చిన సామానండి. ఇవేమో బట్టలు, అరటిపళ్ళు, లడ్లు, ఆకు వక్కలు, బూందీ, సలివిడి, ఇంకా ఏవో కొన్ని చిన్న చిన్న సామాన్లు అయితే ఉన్నాయండి. ఇక ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళకి ముందుగా కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ థమ్స్అప్ తాగుతున్నారు. ఈ పిల్లల్ని చూసారా? ఈ బ్లాక్ డ్రెస్లో ఉన్న అమ్మాయి పెళ్లి కూతురు చెల్లెలు, ఆ పక్కన ఉన్నది పెళ్లి కూతురి మేనమామ కూతురు. అందరూ థమ్స్అప్ తాగుతున్నారు కదా, నాకు థమ్స్అప్ ఇష్టం ఉండదు అని చెప్పగానే నా కోసం స్ప్రైట్ తీసుకువచ్చారండి. నాకు స్ప్రైట్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ప్రశాంతంగా కూర్చొని స్ప్రైట్ని ఆస్వాదిస్తూ చిల్లవుతున్నానండి. ఇక అందరం డ్రింక్స్ తాగేసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము ఫ్రెండ్స్. ఎందుకంటే మేము వచ్చింది ఈవినింగ్ టైం కాబట్టి పెళ్లి కూతుర్ని దించేసి డ్రింక్స్ తాగేసి వెళ్ళిపోయాం. మళ్ళీ నైటు భోజనాల టయానికి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ గ్యాదర్ అయ్యి ఇక్కడికే వచ్చేస్తామండి. అదిగో అందరం కలిసి మళ్ళీ భోజనాలకైతే వచ్చేసాం. ముందుగా భోజనాల్లో ఉన్న వెరైటీస్ అయితే చెప్పేస్తానండి. స్వీట్ కింద లడ్డూ వేశారు, అలాగే రెండు గారెలు, పులిహోర, క్యాబేజీ ఫ్రై, బంగాళదుంపల కూర, పప్పు, దోసకాయ పచ్చడి, టమాటా ఉల్లిపాయల కూర, వైట్ రైస్, సాంబారు, గడ్డ పెరుగు. ఇవండి భోజనంలో స్పెషల్స్. ఈ భోజనాలు చాలా స్పెషల్గా థ్రిల్గా ఉంటాయండి. ఎందుకంటే బంతి భోజనాలు అయితే హడావుడిగా కూర్చోవటం, హడావుడిగా తినేయటం, వచ్చేయటం. కానీ ఇవందరం కలిసి సరదాగా ఇంట్లో తినే భోజనాలు కాబట్టి వదిన ఆడబిడ్డల చేతులు, మేనత్త మేనమామన్ పిల్లల సరదాలు అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక భోజనాలు ముగించుకున్న తర్వాత వచ్చిన వాళ్ళందరికీ బ్లౌజ్ పీసులు పెట్టడానికైతే ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారండి. ఈలోపు నేనైతే మరొక రౌండ్ ఇల్లు చూపించేద్దామని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. భోజనాలు ముగించుకొని అందరూ సరదాగా కబుర్ల్లో పడిపోయారండి. ఇక ఇక్కడైతే వీళ్ళ ఇంటికి పెట్టించిన కబోర్డుల కలర్స్ అయితే చాలా అంటే చాలా అట్రాక్షన్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వైట్ అండ్ రెడ్ కలర్లో ఇది కిచెన్ అండి. కిచెన్లో ఉన్న కబోర్డ్స్ అలాగే బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయంటే నమ్మండి. అదిగో ఒక ప్రక్క నుంచి నన్ను పిలుస్తున్నారు బ్లౌజ్ పీస్ తీసుకోవడానికి రమ్మని. ఆల్రెడీ వచ్చిన వాళ్ళందరికీ పెట్టడం అయిపోతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ పీస్తో పాటు సలివిడి, లడ్డు, అరటికాయ, ఆకువక్క అన్నీ ఇస్తున్నారండి. అందరూ బ్లౌజ్ పీసులు తీసుకొని సరదాగా సంతోషంగా మరొక రౌండ్ డ్రింక్ తాగేసి అందరం ఇళ్ళకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.